హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను గోంగూర పులిహోర చేశానండి. ఇది చాలా చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది, అంత బాగుంటుంది. మనం మామూలుగా చింతపండుతోటి, నిమ్మకాయతోటి, మామిడికాయతోటి, ఆఖరికి ఉసిరికాయలతో కూడా చేసుకుంటుంటాం. అలాగే ఈ గోంగూరతోటి ఒక్కసారి ట్రై చేయండి, అసలు చాలా బాగుంటుంది. గోంగూరతోటి అసలు ఏది చేసినా చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, అసలు మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుంది అనేది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా మధ్యాహ్నం లంచ్ బాక్సుల్లో కూడా హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. పిల్లలు కూడా చక్కగా తినేస్తారు, ఇది అంత బాగుంటుంది. ఇది చేసిన వెంటనే కంటే కాసేపు ఆగిన తర్వాత ఒక గంట రెండు గంటలు ఆగిన తర్వాత తింటే చాలా చాలా బాగుంటుందండి. ఆ గోంగూర రసం అనేది ఆ అన్నం పీల్చి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది తర్వాత రోజు కూడా ఉంటుందండి, ఏం పాడవదు. ఇంకా టేస్ట్ ఇంకా ఎక్కువ అవుతుంది నెక్స్ట్ డేకి. చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, ఆవ పెట్టిన పులిహోర ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. మీరు నేను అవన్నీ నా ఛానల్లో పెట్టాను. మీరు అవన్నీ చూడాలనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తున్నాను, తప్పకుండా చూడండి. ఈ గోంగూర పులిహోర ఎలా చేశానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ పులిహోర గోంగూర చేసుకోవడానికి ఇలా నేను ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నానండి. ఇవి చక్కగా రెండుసార్లు కడిగేసేసి మనం ఒక గంట నానబెట్టుకోవాలి. ఇలా రెండుసార్లు కడుక్కున్న తర్వాత ఇందులో మనం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, ఒకటి, ఇలా రెండు గ్లాసులకి కొంచెం తక్కువ తీసుకోండి. ఒకటిన్నరకి కొంచెం ఎక్కువ, రెండు గ్లాసులకి తక్కువ నీళ్లు పోసుకోండి. పులిహోర కదా, అందుకని కొంచెం పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. ఇది ఒక గంట సేపు నానబెట్టుకుందామండి. గంట కాకపోయినా అరగంట అయినా నానబెట్టుకోండి. అప్పుడు అన్నం పొడి పొడిగా చక్కగా వస్తుంది. దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. చూద్దామండి, ఒక అరగంట అయిపోయింది. ఇందులో మనం ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇందులోనే వేసుకుంటే మనకి బాగా కలుస్తుంది రైస్లో, అందుకని ఇందులోనే వేసేసుకోండి. పసుపు కూడా కొంచెం వేసేసేద్దాం. ఇందులో ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా చక్కగా వస్తుంది. ఇలా చక్కగా కలిపేసేసుకుని మనం ఇది ఇప్పుడు కుక్కర్లో పెట్టేసుకుందాం. కుక్కర్లో పెట్టేసేసుకుని త్రీ విజిల్స్ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. మనం గోంగూర పులిహోర చేసుకోవడానికి ఇలా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చూసారా, ఇంత చింతపండుని తీసుకుని శుభ్రంగా కడిగేసేసి నానబెట్టుకోవాలి. గోంగూరలో పులుపు ఉంటుంది కాబట్టి ఎక్కువ చింతపండు పట్టదు. మామూలుగా చింతపండు పులిహోరకి ఎంత పడుతుందో అంత వేయాల్సిన అవసరం ఉండదు. ఇలా కొంచెం వేస్తే చాలు, అసలు వేయకుండా ఉండకూడదు. ఇది వేస్తే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. అందుకని ఇది కొంచెం కడిగేసేసి నానబెట్టుకుందాం. ఇలా నానబెట్టేసుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి, నేను గోంగూర పులిహోర చేయడానికి గోంగూర తీసుకొచ్చాను, ఒక పెద్ద కట్ట. ఇలా ఎర్ర గోంగూరే తీసుకోండి, దీన్నే కొండ గోంగూర అని కూడా అంటారు. ఇదే పుల్లగా చక్కగా బాగుంటుంది. చూసారు అసలు ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో. దీన్ని వీటికి దీనికి ఇసుక ఉంటుందండి కొంచెం తోటకూర గోంగూర వీటిల్లో, అందుకని బాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇది కడిగేసేస్తాను రెండు మూడు సార్లు. ఇదిగోండి, బాగా రెండు సార్లు కడిగిన తర్వాత ఇలా ఒక జల్లెడలో వేసుకోండి, నీళ్ళన్నీ కారిపోతాయి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి మనం ఈ పులిహోర గోంగూరలోకి కొంచెం మెంతులు అంతే, ఇలా అర స్పూను మెంతులు, ఒకటిన్నర స్పూన్ ఒక స్పూన్ వేసుకోండి చాలు, ఒక స్పూన్ ఆవాలు. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి ఇవి వేయించుకోవాలి. నేను ఒక గ్లాసే చేస్తున్నాను కాబట్టి కొంచెమే వేసి వేయిస్తున్నాను. మీరు ఎక్కువ చేసుకునేటట్టయితే ఎక్కువ వేసుకుని వేయించుకోండి. ఇవి చక్కగా దోరగా వేయించేసుకోవాలి, మాడిపోకుండా. ఇందులోనే ఒక మూడు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇదిగోండి, ఇవి చక్కగా వేగిపోయినాయి, తీసేద్దాం. వీటిని వెంటనే వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి ఇందులోనే ఉంచితే. ఇందులో ఇప్పుడు ఒకటిన్నర స్పూన్ల నూనె నువ్వులు వేసుకుని వేయించుకోండి. జాగ్రత్తగా వేయించుకోండి, మాడిపోకుండా. ఇవి కూడా చక్కగా వేగిపోయినాయండి, తీసేద్దాం. ఇదిగోండి, ఇవి కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇవన్నీ చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇవి చక్కగా చల్లారిపోయినాయి, మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా మెంతులు మనం ఆవాలు ఎండుమిరపకాయలు నువ్వులు వేయించుకున్నాం కదా, అది ఇలా గ్రైండ్ చేసేసాను మొత్తం. చూద్దామండి, ఇది చక్కగా ఉడికిపోయింది రైస్. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం ఒక వెడల్పుగా ఉన్న ఇలాంటి ప్లేట్లో వేసేసుకుని ఆరబెట్టేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే మనం ఆరబెట్టేసుకుంటే చక్కగా పొడి పొడిగా చక్కగా వస్తుంది. లేకపోతే ఆరిన తర్వాత ముద్ద ముద్దగా ఉంటుంది కొంచెం గట్టిగా, అందుకని ఇలా ముందుగానే తీసి ఆరబెట్టేసుకోండి. దీన్ని ఒక పక్కన పెట్టుకుందాం. ఒక కడాయి పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని మనం ఈ గోంగూర వేయించుకుందామండి. ఇలా చక్కగా వేసి వేయించేసుకోవాలి మనం ఆయిల్లో. ఈ గోంగూరకున్న కాడలు చూసారా, ఈ కాడలు నేను తీయలేదండి, ఇవి కూడా ఉంటే బాగుంటుందని నేను వేస్తుంటాను అట్లా. మీకు ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేయండి.
ఇది ఒక్క నిమిషం మనం మూత పెట్టేద్దామండి, చక్కగా ఉడుకుతుంది. ఆ గోంగూర ఉడికే లోపల ఈ చింతపండు మనం నానబెట్టుకున్నాం కదా, కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, ఇది చక్కగా పిసికేసేసి గుజ్జు తీసుకుందాం. ఈ గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, ఈ చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసానండి నేను. అది వీడియో తీసి ఆన్ చేశాను అనుకుని చూస్తే ఆన్ చేయలేదు నేను. ఇది ఇందులో బాగా కొంచెం ఉడికేటట్టుగా మనం ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి, ఇది చక్కగా ఉడికిపోయింది. మనం ఆఫ్ చేసేద్దాం. ఇంకా ఇది చల్లారిన తర్వాత మనం ఒక్కసారి అలా లైట్గా గ్రైండ్ చేసుకుందాం. మరీ ఎక్కువ గ్రైండ్ చేయవాకండి, కొంచెం ఆకులాకులుగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం లైట్గా గ్రైండ్ చేసుకుని అప్పుడు రైస్లో కలుపుకుంటే చక్కగా బాగా కలుస్తుంది అనమాట రైస్లో. అందుకని కొంచెం లైట్గా గ్రైండ్ చేసుకుందాం అండి. ఇలా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. లైట్గా కొంచెం ఆకులు ఆకులుగా కనిపిస్తూ ఉండాలి అలా. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. మనం తాలింపు పెట్టేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ముందుగా పల్లీలు వేసి వేయించుకుందాం అండి. ఈ పల్లీలు తొందరగా వేగవు కదా, అందుకని ముందు పల్లీలు వేసి వేయించుకుందాం. తర్వాత కొన్ని పచ్చిశనగపప్పు వేసుకోండి, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు. ఇది వేరుశనగ నూనె అండి, అందుకే అట్లా నురుగు వస్తుంది. సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. తాలింపు అనేది చాలా ముఖ్యమైనది ఈ పులిహోరకి, దీనివల్ల టేస్ట్ అంతా వస్తుంది. అందుకని జాగ్రత్తగా చక్కగా వేయించుకోండి, దోరగా మాడిపోకుండా. ఇప్పుడు ఇందులో నాలుగు ఎండుమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయలు మీకు కొంచెం స్పైసీగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక ఏ ఎనిమిది అలా వేస్తున్నాను. కొంచెం ఇలా దంచి పెట్టుకున్న అల్లం ఇందులో వేసేయండి, టేస్ట్ బాగుంటుంది అల్లం వేస్తే. ఇప్పుడు చివర్లో జీడిపప్పు వేసుకోండి, ఎందుకంటే ఊరికే వేగిపోతాయి జీడిపప్పు అనేది, అందుకని చివర్లో వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది జీడిపప్పు వేస్తే. ఇప్పుడు ఇది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఈ ఇంగు వేసేసుకుందాం. ఈ ఇంగు వేయటం మాత్రం అసలు స్కిప్ చేయొద్దు మీరు, అసలు టేస్ట్ ఇదే చాలా బాగుంటుంది. ఇది వేస్తే మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మీరు ఈ కరివేపాకు ఒక రెండు రెబ్బలు ఇలా వేసేయండి. ఇప్పుడు మనం ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ గోంగూర చింతపండు గుజ్జు, ఇది ఇందులో వేసేయండి. పసుపు, మనం ఆల్రెడీ రైస్లో మనం ఒకటిన్నర స్పూన్ సాల్ట్ వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం అర స్పూన్ వేయండి, సరిపోతుంది. ఇంకా గోంగూర అనేది పులుపు కాబట్టి కొంచెం ఉప్పు అనేది కొంచెం పడుతుంది ఎక్కువ, అందుకని ఒక అర స్పూన్ వేయండి. ఇప్పుడు ఇందులో చిన్న బెల్లం ముక్క వేయండి. మీకు ఇష్టమైతేనే వేయండి, స్కిప్ చేసేయండి లేకపోతే ఇష్టం లేకపోతే. ఇది వేస్తే టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుందన్నమాట, చాలా బాగుంటుంది టేస్ట్, అసలు ఎక్స్ట్రా టేస్ట్ వచ్చేస్తుంది. ఇంకా ఇది ఇలా కొంచెం ఉడికిన తర్వాత బాగా ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆవాలు, మెంతులు, నువ్వులు, ఎండుమిరపకాయలు, ఇది చక్కగా గ్రైండ్ చేసేసాను. ఇది ఇందులో వేసేద్దాం. బాగా కలిపేసేయండి ఇందులో మిక్స్ అయ్యేటట్టుగా. చూసారా, ఆయిల్ అంతా బయటకు వస్తుంది. ఇంకా ఇది చక్కగా ఉడికిపోయినట్టే. మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇంకా చూసారా, అన్నం కూడా పొడిగా చక్కగా తయారైపోయింది, చల్లారిపోయి. ముందుగానే రైస్లో ఆయిల్, సాల్ట్ అన్నీ వేసి ఉడకబెట్టుకున్నాం కదా, అది వెంటనే వేడిగా ఉన్నప్పుడే తీసి ఇట్లా చల్లార్చుకుంటే చక్కగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు మనం ఈ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇది ఇందులో వేసేద్దాం. ఒకేసారి మొత్తం వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుని చూసుకోండి, ఎందుకంటే చింతపండు అయితే మనకి కరెక్ట్గా తెలుస్తుంది ఎంత వేయాలి ఏంటి అనేది. ఇది గోంగూర ఒక్కోసారి కొన్ని గోంగూర పుల్లగా ఉంటాయి, కొన్ని గోంగూర అంత పులుపు ఉండదు, అందుకని చూసుకుంటూ జాగ్రత్తగా కలుపుకోండి. ఇది ఇందులో వేసేద్దాం. చెయ్యి చక్కగా కడుక్కోండి, కడుక్కుని అప్పుడు కలపండి. నేను చక్కగా కడిగేసేసుకున్నాను చెయ్యి. ఇదిగోండి చక్కగా కలిపేసేసాను. ఇలా కలిపేటప్పుడు ఇలా పచ్చిమిర్చి ఉంటాయి కదా, ఇవి పక్కన పెట్టి కలపండి, లేకపోతే అందులో మరీ నలిగి నలిగిపోయి మెత్తగా అయిపోతాయి. అందుకని నేను ఇలా పక్కన పెట్టేసి కలిపాను అనమాట. ఇప్పుడు కలిపేసిన తర్వాత ఇందులో వేసేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు టేస్ట్ చూద్దాం. దేవుడికి పెట్టేదైతే మాత్రం టేస్ట్ చూడవాకండి. ఆయనకి టేస్ట్ చూడకుండా ఎలా చేసి పెట్టినా ఆయన భక్తిగా ప్రేమగా పెడితే చాలు, ఆయన మనకి మనల్ని అనుగ్రహిస్తాడు. అది చాలు ఆయనకి, భక్తి ప్రేమ అనేది. మనం అది టేస్ట్ ఎలా ఉన్నా ఆయన పట్టించుకోడు. ఇప్పుడు ఇది టేస్ట్ చూస్తాను నేను ఎలా ఉందో.
అసలు సూపర్ అండి, అసలు భలే ఉంది, అసలు ఎంత బాగుందో. అసలు ఉప్పు, పులుపు, కారం అన్నీ సరిపోయినాయి చక్కగా. మనం ఆ బెల్లం వేసాం కదా, అది ఎక్స్ట్రా టేస్ట్ తోటి అసలు చాలా బాగుంది. మనం చింతపండు కానీ ఈ గోంగూర పులిహోర చేసుకునేటప్పుడు అట్లా కొంచెం బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పులుపు వేస్తాం కదా, అందుకని. ఇది చూసారా, ఇది ఎంత మిగిలిందో చూసారా? ఇది తీసి వేరే బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. తర్వాత మనం ఒకరోజు మళ్ళీ చేసుకుంటే బాగుంటుంది, ఏం పాడవదు ఇది. చక్కగా ఒక రెండు రోజుల తర్వాత, రెండు రోజుల వరకు ఉంటుంది, చేసేసుకోండి. తర్వాత మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు రైస్ కొంచెం ఎక్కువ వండేసుకుని దాంట్లో కలిపేసుకుని తినేస్తే సరిపోతుంది. అసలు చూడండి, అసలు ఎంత బాగుందో కలర్ కానీ, అసలు అసలు అద్భుతం అండి, చాలా బాగుంది అసలు. అంతేనండి, గోంగూర పులిహోర చేయటం అయిపోయింది. టేస్ట్ అయితే అసలు అద్దరిపోయిందండి, చాలా చాలా బాగుంది. చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి, తొందరగా చేసేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా నేను చెప్పినట్లు ఈ గోంగూర పులిహోర చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఎవరు చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వెరైటీ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.